అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే, ఇప్పుడు మనకు ugadi వస్తోంది, అందరికీ తెలుసు. మనం మార్చ్ నెలలో ఉన్నాము. మార్చ్ థర్టీయత్ ugadi వస్తోంది. విశ్వవసు నామ సంవత్సరం. అరవై ఏళ్ళకి ఒక్కసారి నేమ్స్ చేంజ్ అవుతూ, అంటే సిక్స్టీ ఇయర్స్. ugadi అంటే ఏంటో ఫస్ట్ చూద్దాము, దాని తర్వాత రాశి ఫలితాలు మాట్లాడుకుందాము. మన ugadi అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు ugadi పచ్చడి, అలాగే మ తోరణాలు, ఇల్లు కళకళలాడాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు చేసుకోవడాలు, అందరికీ ఏంటంటే ఇచ్చిపుచ్చుకోవడం, అలాగే హ్యాపీగా గడిపే ఒక పండగ కింద మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ugadi అంటే స్టార్టింగ్ ఆఫ్ క్రియేషన్. అంటే ఏంటంటే బ్రహ్మదేవుణ్ణి కూడా కొలుస్తాం, అందరూ త్రిమూర్తుల్ని కూడా కొలుస్తాం అన్నమాట. యుగం ఈరోజే మొదలైంది అనేది ఒక ఆన్మాయితీ కింద వస్తుంది, అంటే మన పెద్దలు చెప్పింది అన్నమాట. ఈ రోజు నుంచి లోకం పుట్టింది, అందుకోసం ugadi అంటాం. యుగం ఆది అంటే స్టార్టింగ్ ఆఫ్ యుగం అనేది అర్థం అన్నమాట. సో ugadi రోజున మనం ఎప్పుడు చేసుకునేది ఏంటంటే ugadi పచ్చడి చేసుకుంటాం. అందరికీ తెలుసు షడ్రుచులు ఉంటాయి. ఎందుకంటే లైఫ్ అనేది ఆరు కలయిక అంటే ఏంటి, మనకి స్వీట్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, అలాగే పులుపు ఉంటుంది, అలాగే ఆశ్చర్యం అంటే ఆస్ట్రింజెంట్ అంటాం, వగరు అంటాము, అలాగే కారం కూడా ఉంటుంది. ఇవన్నీ కలయికే కదా మనకి లైఫ్ అనేది. సో లైఫ్ కూడా అన్ని కలయికలు మనం యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి అనడానికి మనం ugadi పచ్చడి అనేది చేసుకుంటాము. దాంట్లో చేదు కూడా మనం కలుపుకుంటాం. అంటే బతుకు అనేది అలాగే ఉంటుంది, ఎప్పుడు ఒకలా ఉండదు కదా. అలాగే ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కూడా ఎప్పుడు ఒకలాగే ఉండవు. పుట్టినప్పుడు ఏంటంటే మీ ఫోటోగ్రాఫ్ ఆఫ్ హెవెన్ అని చెప్తూ ఉంటాను ఎప్పుడు నేను. సో పుట్టినప్పుడు మీ జాతకం చూసి పరిశీలించి మనమేమో చెప్పడం అనేది జరుగుతుంది. జాతక రీత్యా ఏం రెమెడియల్ మెషర్స్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ugadi అనేప్పటికీ ఎప్పటికైనా గుర్తొచ్చేది ఏంటంటే మంచి ముగ్గులు వేసుకోవడం, పచ్చ తోరణాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు, నేను ఇందాక అన్నట్టు పిండి వంటలు, అలాగే పంచాంగ శ్రవణాలు, అలాగే ఏంటంటే మనకు నవనాయకులు ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంటుంది అని చెప్పుకోవడం. అండ్ ఆల్సో ఏంటంటే ఈసారి ఎప్పటికైనా సరే మనకు వచ్చేది ఏంటంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజు వస్తుందన్నమాట. అండ్ ఆల్సో మనం ముందే మాట్లాడుకున్నాము, మీనరాశిలో మనకి ఆరు ప్లానెట్స్ కలయిక అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే మార్చ్ ట్వంటీ నైన్తే మనకి ఎక్లిప్స్ కూడా, గ్రహణం కూడా ఉందన్నమాట. అన్నీ అయిపోయి మనకి ముందుకు సాగడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ ugadi విశ్వవసునామ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఏంటంటే క్రోధినామ సంవత్సరం. అందరూ ఆ పేరుకు కూడా చాలామంది భయ ఆందోళన పడ్డారు, భయపడ్డారనమాట. సో అలాంటివన్నీ ఏం లేవు, ఇవి ఒక పేర్లే అనమాట. ఎవరి జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా మనం ఏ ఏది మాట్లాడుకున్నా అంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నా ఎప్పటికైనా మనం ప్లానెటరీ పొజిషన్స్ అనేవి చూస్తాం. అంటే ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని చూసి దాన్ని బట్టి మనం ప్రెడిక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి, మనకి తెలుసు, అందరికీ తెలుసు, తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, అలాగే పన్నెండు రాసులు ఉన్నాయి. మనం పన్నెండు భావాల కింద కూడా తీసుకుంటాము. రాశి అనేది ఏంటంటే మనకి చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే రాశి కింద పరిగణిస్తాము. రాశి వారీగానే మనం ప్రెడిక్షన్స్ ఇవ్వగలం అన్నమాట. అందరి జాతకాలు చెప్పాలి అంటే కోట్ల మంది ఉన్నారు. అందరి జాతకాలు మనం టీవీలో కానీ జనరల్గా కానీ చెప్పలేము. ఎవరి జాతకం వాళ్ళని పరిశీలించుకుంటే అప్పుడు కరెక్ట్గా చెప్పడం, సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. బట్ జనరల్గా ఇప్పుడు ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. నేను ఇందాక చెప్పినట్టు ugadi అందరు ప్రేక్షకులకి ugadi శుభాకాంక్షలు. ugadi రోజు ఎప్పుడంటే మార్చ్ థర్టీయత్ అయిందనమాట. అండ్ ఆల్సో మనకి ఎక్కడెక్కడ ప్లానెటరీ పొజిషన్స్ ఉన్నాయో ఇప్పుడు చెప్తాను, గమనించుకోండి. ఐదు ప్లానెట్స్ ఏంటంటే మనకి ఈరోజు మనకి మీనరాశిలో ఉన్నాయన్నమాట. అంటే శని ఏమో మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు. అండ్ ఏమో రాహు ఏమో మనకి ఏంటంటే ఇక్కడే మీనరాశిలో ఉన్నారు. అండ్ ఆల్సో మనకి బుధుడుగా, అలాగే శుక్రుడు, అలాగే ఏంటంటే సూర్యుడు కూడా మనకి మీనరాశిలోనే ఉన్నారు. కట్ ఒక్క నిమిషం, రిపీట్ రిపీట్ మీనరాశిలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మనకి కేతు ఏమో మనకి కన్యా రాశిలో ఉన్నారు. అలాగే మనకి కుజుడేమో మనకి ప్రస్తుతం మిథునంలో ఉన్నారు. జూపిటర్ అన్ అన్నిటికన్నా ఏంటంటే బెనిఫిక్ గ్రహం, అంటే మంచి చేసే గ్రహం, శుభగ్రహం మనకేమో మనకి వృషభంలో ఉన్నారనమాట. వృషభం నుంచి మనకి మిథునానికి మే ఫోర్టీన్త్ వెళ్తున్నారు. అలాగే రాహు కేతువులు మూమెంట్ కూడా మనకి మే ఎయిటీన్త్కి ఉంది. ఎక్కడికి వెళ్తున్నారు? కుంభంలో మనకి రాహు, అలాగే సింహానికేమో కేతు వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే మనకి జూపిటర్ కూడా ఈ సంవత్సరం అంతా మిథునంలో మళ్ళా కర్కాటకంలో సంచరిస్తున్నారనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి మార్స్ అంటే కుజుడు అన్నిటికన్నా ఏంటంటే మనకి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్కి మనం ఎప్పుడైనా కుజగ్రహాన్ని చూసుకుంటాం, కుజ అనుగ్రహం ఉండాలని చూసుకుంటూ ఉంటాం, ఎస్పెషలీ దాంపత్య జీవితానికి, అలాగే మాంగళ్య బలానికి. సో ఆయన ఏంటంటే జూన్ సెవెంత్కి మనకి సింహానికి వస్తున్నారనమాట. సో చాలామందికి ఏంటంటే ఇప్పుడు ఏల్నాటి శని అనేది భయం చాలామందికి ఉంటుంది. ఈ ఎవరెవరికి ఏల్నాటి శని ఉందో చూద్దాము. మనకి మకరం వాళ్ళకి ఏల్నాటి శని అనేది తొలగిపోతుంది పూర్తిగాను. ఎందుకంటే మీనానికి మార్చ్ ట్వంటీ నైన్త్కి వెళ్తున్నారనమాట. అలాగే మీనంలోనే మనకి రెండు ఎక్లిప్సెస్ కూడా ఉన్నాయి మార్చ్లో. అవన్నీ అయిపోయిన తర్వాతే మనకి ugadi అనేది వస్తుంది. అంటే మనకి కొత్త సంవత్సరం వస్తుంది. సో అందరూ కూడా ఏంటంటే హ్యాపీగా ఉండే ఒక తరుణం అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏలినాటి శని ఏమో మనకి మేషరాశి వాళ్ళకి మొదలవుతోంది. మీన రాశి వాళ్ళకి ఏంటంటే రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట. ఎప్పటికైనా సరే ఏలినాటి శని ఎందుకు భయపడుతున్నారు అంటే రెండో హౌస్ అంటే సెకండ్ రెండో భావం అలాగే పన్నెండో భావాన్ని ఎఫెక్ట్ చేస్తుంది, అలాగే తను భావాన్ని కూడా ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. సో ఏం చేస్తుంది ఏలినాటి శని అనేది ఏంటంటే వెళ్ళేటప్పుడు ఎప్పటికైనా మంచి చేస్తుంది. శని ఎప్పటికైనా ఏంటంటే లేట్గా ఇస్తాడు కానీ ఇవ్వడం అనేది తప్పక ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఏలినాటి శనిలో పైకి వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. మనం మాట్లాడుకునేది ఏంటి, మనకి ఇప్పుడు శుక్రుడు కానీ బుధుడు కానీ ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నారు, అలాగే కొంత కంబషన్లో ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ this year. అలాగే ఏంటంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నారు, మనకి బుధుడేమో నీచపడి ఉన్నారు అనమాట. సో ఇది ప్రస్తుత ప్లానెటరీ పొజిషన్స్ ఈ సంవత్సరం మొదట్లో స్టార్టింగ్ ఆఫ్ this Ugadi అనమాట. ఈ సంవత్సరం నేను చెప్పినట్టు విశ్వవసునామ సంవత్సరం, తప్పక అందరికీ బాగుండాలని కోరుకుందాము. రెమెడియల్ మెషర్స్ కింద అంటే పరిహారాల విషయానికి వస్తే కనుక జనరల్ పరిహారాలు ఎప్పుడు మనం చెప్తూ ఉంటాము. జనరల్ పరిహారాలు ఏంటంటే అందరూ నవగ్రహ స్తోత్రాలు, అలాగే నవగ్రహ హోమాలు, కొంతమందికి ఏంటంటే లక్ష్మీ గణపతి హోమాలు కూడా మనం చెప్తూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రాహుకేతు కూడా మూవ్ అవుతున్నారు, మేలో మూవ్ అవుతున్నారు, నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఈ మూమెంట్ కూడా కొంచెం డిఫికల్ట్ మూమెంట్ కనుక తప్పక రాహు కేతు పూజలు చేయడం చాలా మంచిది. అంటే శాంతి పూజలు నేను చెప్పేది. తప్పక ఇవన్నీ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. ఎవరైనా నిత్యం పూజ చేస్తున్నారు అంటే ప్లీజ్ కంటిన్యూ, అంటే అదే చేస్తూ ఉండండి. దానికి అడిషన్గా ఇవన్నీ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టు మనకి తెలుసు పన్నెండు రాసులు ఉన్నాయి. సో రాశి ఫలితాలు ఈ ugadi నుంచి నెక్స్ట్ ugadi, నెక్స్ట్ ugadi కూడా మనకి మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే వస్తుందన్నమాట. సో ఈ సంవత్సరం అందరికీ ఎలా ఉండబోతోంది, ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఏ పరిహారాలు చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది చూద్దాము. ఎందుకంటే జూపిటర్ మూమెంట్ ఉంది, శని మూమెంటు ఉంది, అలాగే రాహుకేతులు అంటే మేజర్ ప్లానెట్స్ ఇవన్నీ. మిగతావన్నీ ఏంటంటే నలభై రోజులకి ముప్పై రోజులకి మారుతూ ఉంటాయి. సన్ మనకి తెలుసు ముప్పై రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు. అండ్ ఆల్సో మనకి మూన్ అంటే చంద్రుడేమో రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. అలాగే ఏంటంటే మనకి కుజుడు కానీ, లేకపోతే బుధుడు కానీ, లేకపోతే శుక్రుడు కానీ ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజులు, కొన్నిసార్లు ఏంటంటే రిట్రోగ్రేషన్ అంటే నీచపడడం, అలాగే రిట్రోగ్రేషన్ అవ్వడం, మళ్ళీ డైరెక్ట్ అవ్వడం, ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో జనరల్గా ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్తున్నాము. ఎవరికైనా వ్యక్తిగత జాతకం చూపించుకోవాలి అంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకని ఇది చెప్తున్నాము అంటే వ్యక్తిగత జాతకం మీదే రెమెడియల్ మెషర్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది ఏంటంటే కరెక్ట్గా మీకు పైకొచ్చే ఛాన్సెస్ ఎప్పుడు ఏమవుతుంది, ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పడం అనేది జరుగుతుంది. ఇవన్నీ జనరల్ ప్రెడిక్షన్స్ అండ్ ఆల్సో మనం రాశి వారీగానే చెప్తున్నాం అన్నమాట. సో రాశి వారీగా చెప్పినప్పుడు ఈ రాశిలోనే బోల్డంతమంది అంటే కోట్ల మంది ఉంటూ ఉంటారు, అందరికీ ఒకలాగా అవ్వదు కదా. సో వ్యక్తిగత జాతకం మీద మనం ఎప్పుడైనా పరిశీలించి రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే మనం ఒక జాతిరత్నం వేసుకున్నా కానీ అది ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎవరికైనా సరే పైకెళ్ళాలనే ఉంటుంది కదా, ఎవరు కింద పడాలి అనుకోరు కదా, కింద పడినా లేచే శక్తి ఉండాలని అనుకుంటారు. తప్పక ఈ ప్లానెటరీ పొజిషన్స్ అన్నీ మనం చూసుకున్నాము అంటే ఎందుకు ఇవన్నీ చూసుకుంటున్నాము, ఎందుకంటే ప్లానెటరీ ఎనర్జీస్ అనేది మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నమాట. తప్పక ఏ ప్లానెట్కి ఎలా చేయాలి అంటే ఏ పరిహారం చేయాలి, ఎలా జాతక రీత్యా బ్యాలెన్స్ చేయాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. మళ్ళీ చెప్పడం ఏంటంటే ugadi శుభాకాంక్షలు అందరు ప్రేక్షకులకి. ఈ ugadi చాలా బాగుంటుంది, అందరికి హ్యాపీగా ఉంటారని అనుకుంటూ సెలవు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ధనుర్రాశి వాళ్ళ గురించి. ధనుర్రాశి వాళ్ళకి ఈ ugadi నుంచి నెక్స్ట్ ugadi వరకు ఎలా ఉందో చూద్దాము. ధనుర్రాశి వాళ్ళకి కూడా second half of this year చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఏమో మనకి కరెక్ట్గా ఏడో ఇంట్లోకి వస్తున్నారు. సో గురు చూపు గురు ఉంటుందన్నమాట. సో బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు అనుకున్నది సాధిస్తారు. సక్సెస్ఫుల్ ఇయర్ కింద మనం పరిగణించవచ్చు ధనుర్రాశి వాళ్ళకి. ఎస్పెషల్లీ మనం చూసామంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఏంటంటే కన్సల్టెన్సీ చేసే వాళ్ళకి, ఎస్పెషల్లీ ఇండిపెండెంట్ కన్సల్టెంట్స్ అలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో వీళ్ళు ఏంటంటే ఖర్చులు పెడతారు కానీ శుభ ఖర్చులే ఉంటాయి. తప్పక వీళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అండ్ ఆల్సో ఏంటంటే ఇంటి నిర్మాణం కానీ, లేకపోతే గోల్డ్ కొనుక్కోవడం కానీ, ఖరీదైన వస్తువులు కొనుక్కోవడం కానీ, లేకపోతే బ్రాండెడ్ కార్లు కొనుక్కోవడం కానీ తప్పక వీళ్ళకు ఉంటుంది. అండ్ ఆల్సో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు, లేకపోతే కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. తప్పక రాబడి అనేది ఎక్కువ ఉంటుంది. స్టేటస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా స్టేటస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే తప్పక వీళ్ళు చాలా పెద్ద వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అండ్ ఆల్సో వీళ్ళకి అందరితోనూ సన్నిహితంగా ఉండడం, అలాగే దేనికి కోపతాపాలకి వెళ్లకుండా అందరితో శాంతంగా ఉండి రిలేషన్షిప్లో కూడా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళు యాక్చువల్గా పెళ్లి చేసుకోవాలి, లేకపోతే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ మంచి తరుణం ఈ సంవత్సరం అంతాను ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. అలాగే ఏంటంటే మీకు అనుకున్న రిజల్ట్స్ కూడా వస్తాయని చెప్పాలి. అలాగే ఏంటంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళ తోబుట్టువులకు కూడా తప్పక చాలా బాగుంటుంది. అండ్ కంఫర్ట్ లెవెల్ కూడా చాలా పెరుగుతుందన్నమాట. అండ్ పై చదువులు వెళ్ళే వాళ్ళందరికీ, స్టూడెంట్స్కి ఎస్పెషలీ మంచి మార్క్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో పై చదువులకి దూరపు దేశాలు వెళ్ళే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళు కూడా రాహు మూవ్ అయిన తర్వాత మేలో క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. సో ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి, టీచింగ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంది. తప్పక దీన్ని ఏంటంటే ఒక నాలెడ్జ్ గెయినింగ్ ఇయర్, అలాగే సక్సెస్ఫుల్ ఇయర్ కింద తీసుకోవచ్చు ధనుర్రాశి వాళ్ళకి. అండ్ ఆల్సో గురు బ్లెస్సింగ్ ఉంటే అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నట్టే కదా. సో అన్ని రంగాల్లోనూ వీళ్ళు సక్సెస్ సాధిస్తారు అని చెప్పచ్చు అనమాట. తప్పక ఈ సంవత్సరం అంతా చాలా హ్యాపీగా గడుస్తుంది. అలాగే ట్రావెలింగ్ కూడా ఉంటుందన్నమాట. తప్పక వీళ్ళు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు, చురుగ్గా పాల్గొని సత్సంబంధాలు ఏర్పడతాయి, ముందుకు సాగే ఒక ఇయర్ కింద మనం తీసుకోవచ్చు అనమాట. మనం రెమెడియల్ మెషర్స్ దగ్గరికి వచ్చామంటే, అంటే రెమెడియల్ మెషర్స్ ఏం చేయాలి అంటే తప్పక గురు కాళ్ళు పట్టుకోవాలి. గురువు ఎందుకంటే స్టార్టింగ్లో ఆరో ఇంట్లో ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్, అలాగే ఏంటంటే కొలీగ్ సపోర్ట్ అవన్నీ తక్కువ ఉంటాయి, బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. ఏంటంటే ఇంకా వీళ్ళు బాగా పనిచేస్తున్నారని బాధ్యతలు కూడా ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక గురువు ఎవరైనా సరే మనం దత్తాత్రేయ అయినా, లేకపోతే సాయిబాబా అయినా, లేకపోతే దక్షిణామూర్తి అయినా, లేకపోతే అందరికన్నా ఏంటంటే శక్తి రూపమైనా తప్పక కొలవడం అనేది చాలా మంచిది. అలాగే థర్స్డే థర్స్డే ఒక నిండు బ్రాహ్మణ్ణి పిలిచి వాయనం ఇవ్వడం మంచిదన్నమాట. లేకపోతే గుళ్ళోకి వెళ్ళైనా కొంచెం వాయనం ఇవ్వడం కానీ, దక్షిణ ఇవ్వడం కానీ, లేకపోతే బ్లెస్సింగ్స్ తీసుకోవడం కానీ చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో గురుకి జపం చేయడం చాలా మంచిదన్నమాట. సో ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఈ సంవత్సరం ఇంకా మీకు చాలా బాగా గడుస్తుంది, ఇంకా హ్యాపీగా ఉంటుంది.